నమస్కారం. మకర రాశి వారికి ఆగస్టు మాసంలో మొదటి పక్షము, మొదటి పక్షంలో మొదటి వారమే అనేక రకాల ఆటంకాలతో ప్రారంభమవుతుంది. శుభం పలకరా పెళ్లి కొడుక అంటే ఏదో అన్నట్టుగా ఉందనుకుంటారు కదా, కానీ బాగాలేదని చెప్పడానికి ధైర్యం ఉండాలి. నాకు ఆ ధైర్యం బాగా ఉంది. మొదటి వారం ఏమాత్రం బాగాలేదు. తాచెడ్డ కోతి వనమెల్ల చెడిచే, అదొకటి. తాను తీసిన గోతులో తానే పడ్డాడు అన్నటువంటి సామెతలు, సూత్రాలు వీరికి తప్పకుండా అన్వయించుకోవచ్చును. కాబట్టి నోరు కంట్రోల్లో ఉంచుకునే ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి వాగుడు మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. నేను, నాకు, నాది అనేటువంటి అహంకార తత్వం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఇతరులకు చేసేటువంటి సేవ కానివ్వండి, సహాయం కానివ్వండి, భూతద్దంలో మీకు మీరు చూసుకొని పది మందికి సెవెంటీ ఎంఎం స్క్రీన్లో చూపించే ప్రయత్నం చేయకండి. అది మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. అంటే లేని దాన్ని గొప్ప కొండంతలు చేసి చూపించే ప్రక్రియలో మీరు నష్టపోతారు. అలాగే మీకున్నటువంటి చెడు అలవాట్లు, ముఖ్యంగా ఆడపిల్లలు చెప్తున్నాను నేను, ధర్మ వ్యతిరేకమైనటువంటి వ్యక్తులతో చేసే సావాసం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. సనాతన ధర్మానికి ఎవరితో అయితే మీరు వ్యతిరేకం ఉంటారో, అనవసర అనవసర వ్యక్తుల ధూర్తులతో మీరు నడిపిస్తున్నటువంటి ప్రేమ కలాపాలు, వీడియోలు, ఫోటోలు, జుగుప్సాగని ఫోటోలు షేర్ చేసుకుంటున్నారో మీ కుటుంబం మొత్తం వీధిన పడక తప్పదు. ఏదో నేను అన్ని సాధించాను, నాకంటే గొప్ప ఎవరు లేరు అనుకుంటే అహంభావ తత్వం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఏమిటంటే ఇలా చెప్తారా మీరు? ఉన్నది చెప్పడానికి భయం ఎందుకు? ఉన్నది ఉన్నట్టే చెప్తాను నేను, లేని చెప్పట్లే కదా. అటువంటి వాటిల్లో లేకపోతే మీరు జాగ్రత్త జాగ్రత్తగా ఉండండి, అటువంటి వాటి దూరంగా ఉండండి, మంచిది. ప్రభుత్వ అధికారులు లంచం అనే బిచ్చం ఎత్తుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఆ బిచ్చం ఎత్తుకోగానే మిమ్మల్ని కృష్ణ జన్మస్థానంలో ఉంచడం ఖాయం. మీ కలర్ ఫోటో పేపర్లో వస్తుంది, గ్యారెంటీ. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం. ఇక ప్రైవేట్ సెక్టార్లో పనిచేసేవాళ్ళు, నాకంటే గొప్పోడు ఎవడు లేడు, టెక్నికల్గా నేనే గొప్ప, నాకంటే మించినటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ లేరు అనేటువంటి భావనతో పుసుక్కున నువ్వు రిజైన్ చేసావనుకో, మళ్ళీ నాలుగు నెలల వరకు ఉద్యోగం వచ్చే అవకాశం లేదు. అంటే ఉద్యోగం లేకుండా రెండు నెలలు ఉండాల్సి వస్తుంది. అంటే జీతం రాకుండా. నోటీస్ పీరియడ్ కదా, ఒక నెల జీతం వచ్చు, లేదా రెండు నెలల జీతం వస్తుండొచ్చు. కానీ తర్వాత రెండు నెలలు మూడు నెలలు జీతం రాకుండా ఉండాల్సి వస్తుంది. జాగ్రత్త. కాబట్టి ఉద్యోగంలో ఆటంకాలు, లంచగొండలకు పట్టుబడడాలు, విదే అనవసర విదేశీ ప్రయాణాలు, జలవిహారాలకు వెళ్ళడం, ప్రమాదంలో పడడం, మద్యపాన సేవన చేయడం, ఇబ్బందులు పాలవడం. అప్పు ఇవ్వకండి, అప్పు తీసుకోకండి, నష్టాన్ని పొందుకుంటారు. విద్యార్థిని విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడ్డారా మీకు ఏమాత్రం రిజల్ట్ వచ్చే అవకాశం, పాజిటివ్ రిజల్ట్ రాదు. మీరు అనుత్తీర్ణులు అవ్వడం ఖాయం, అది గుర్తుపెట్టుకోండి. కనీసం మీ పరీక్ష మీరు రాయండి, బెటర్ పర్సెంటేజ్ లేకపోయినా నార్మల్గా పాస్ అవుతారు కనీసం, లేదా ఉన్నది కూడా పోతుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కళాకారులకి, క్రీడాకారులకి సినిమా రంగంలో ఇబ్బంది. అంటే మొదటి పక్షంలో మీకు మొదటి వారంలో బాగాలేదు, రెండో వారంలో యావరేజ్ ఫలితాలు ఉన్నాయి. అంటే పడినటువంటి కష్టానికి ఫలితాన్ని పెద్దల మాట వినడం వల్ల, పెద్దల ఆశీర్వచన బలం వల్ల కొద్దో గొప్ప మీకు ప్రయోజనాన్ని పొందుకుంటారు. కాబట్టి కాస్త పెద్దవాళ్ళ మాట మొదటి పక్షంలో రెండో వారంలో వినే అవకాశం ఉంది కాబట్టి అక్కడ కొంత ప్రయోజనం పొందుకోవచ్చు. అంటే కొద్దిగా ప్రశాంతత, పెద్దల ప్రసన్నత, డబ్బుల విషయంలో జాగ్రత్త పడడం, దెబ్బలు తగిలాయి కదా నిదానం ఉండడం, ఇంటి పట్టున ఉండడం, అలవాట్లు మానేసుకోవడం, ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండడం, లేనిపోని వ్యవహారాలు తలదూర్చుకుండడం, ఇలాంటివన్నీ చేసేటువంటి ప్రయోజనం ఉంటుంది. కాబట్టి అక్కడ మీకు అనుకూలవంతమైన ధనవృద్ధి, కార్యసిద్ధి, వ్యవహార లాభం, కొద్దిగా పెద్దవాళ్ళ మాట వినడం వల్ల ఆస్తి లాభం, ఆర్థిక లాభాలు, రుణ విమోచనాలు, రోగనాశనాలు పొందుకునే అవకాశం. కానీ లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ఈ మొదటి పక్షంలో రెండో వారి నష్టాలు పొందుకునే అవకాశం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో నష్టాలు పొందుకునే అవకాశం. కార్మిక సోదరులు జారిపడే ప్రమాదం ఉంది. కర్షకులకి పంట నష్టం, నకిలీ విత్తనాల బెడద ఉంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. పూలు పలుకులు పండించే వారికి నష్టాలుగా చెప్పబడుతోంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలోను, సోషల్ మీడియా, శాటిలైట్, జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి కూడా అప్రమత్తంగా ఉండాలి. భగవద్ ధ్యానం చేసుకోవడం మంచిది. భగవద్గీత పారాయణం చేయడం చాలా మంచిది. ఎందుకంటే రెండో వారంలో కాస్త సామాన్య ఫలితాలను ఊపిరి తీసుకోవచ్చు. మొదటి వారంలోనే మొత్తంగా పీల్చి పిప్పి చేస్తుంది మీకు పుణ్యఫలితం లేకపోవడం వల్ల జాగ్రత్త. విదేశీ ప్రయాణం కూడా మంచిది కాదు. అయ్యయ్యో గురుగారు, మేము మొదటి వారంలోనే విదేశీ ప్రయాణం ఉందండి మాకు, మరి ఎలా అని చెప్తే నూట ఇరవై ఏడు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవాలి. తద్వారా మీ ప్రయాణం ఏర్పాటు చేసుకోవాలి. జన్మ జాతకం ఒకసారి చూయించుకునే ప్రయత్నం చేస్తే మీకు అనుకూలం ఉంటుంది. జన్మజాతకం చూయించుకోవడం, తగిన పరిహారాలు చేయించుకోవడం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తించండి. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకి మొదటి అంటే ఆగస్టు మొదటి పక్షంలో మొదటి వారం చాలా ప్రమాదం, రెండవ పాదం యావరేజ్గా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉంటూ పెద్దల మాట వింటూ ఆస్తి పంపకాల గురించి అనవసరంగా వాదోపవాదాలు చేయకుండా, కోర్టు వివాదాల వైపు వెళ్లకుండా, అనవసర పేషీలు తీసుకోకుండా, కుటుంబ సభ్యులతో మాట కలుపుతూ జాగ్రత్తలు పాటిస్తూ అనవసరంగా అప్పులు చేయకుండా ఉద్యోగంలో బాధ్యతగా ఉండే ప్రయత్నం చేస్తే మీకు లాభంగా ఉంటుంది. విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, భాగస్వామ్య వ్యాపారస్తులు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలన్న విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా ఈ పక్షంలో మీకు కాస్త ఇబ్బందికర వాతావరణం మొదటి వల్ల ఎక్కువగా ఉంది. భగవద్గీత పారాయణం, బుధుడు రాహుగ్రహ అష్టోత్తరం చదువుకోవడం, అలాగే చంద్రుడి అష్టోత్తరం చదువుకోవడం కూడా మీకు శుభయోగాన్ని కలిగిస్తుంది. ఈ పక్షము ప్రతిపక్షం కూడా అష్టైశ్వర్య ఆనంద యోగాలు పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.